నీ ప్రేమ చేత దయచేత ప్రభా ఇంతవరకు కాపాడి మమ్మల్ని సంరక్షించి సజీవులుగా ఉంచి ఉన్నావు తండ్రి. మీకు స్తోత్రములు నాయన. మీ ప్రేమ మా ఎడల వెల్లడిపరిచినందుకు నీకు స్తోత్రాలు నాయన. నీ కనికరం మా ఎడల చూపినందుకు స్తోత్రములు నాయన. అయ్యా నా తండ్రి, పనికి మాలిన వారమైన మా ఎడల ప్రభ మీ ప్రేమను కుమ్మరించారు ప్రభ. నీ కనికరమును కుమ్మరించారు ప్రభ. నీ కృపతో వెతికి రక్షించారు ప్రభ. తండ్రి నీకు స్తోత్రాలు, దేవానికి స్తోత్రాలు తండ్రి, మీకు స్తోత్రాలు నాయన. నాయన వెతికి మమ్మల్ని కనుగొన్నావు ప్రభ. నశించిన మమ్మల్ని వెతికి రక్షించుటకు ఈ లోకానికి వచ్చావు ప్రభ. పాపినైనా నా కొరకు పరలోకమును విడిచిపెట్టావు నాయన. అయా ప్రభ, మలినమైపోయిన ఈ లోకంలో ప్రభ మనిషిగా జన్మించావు ప్రభ. నా కొరకు మరవలేని అద్భుతాలు ఎన్నో చేసావు నాయన. దేవా నా తండ్రి నాయన, పాపిష్టి వాడినైనా నన్ను రక్షించి ప్రభ నీ కుమారుడిగా మలుచుకున్నావు ప్రభ. ఇంతకంటే అద్భుతం మరేముంది నాయన. దేవా మీకు స్తోత్రాలు తండ్రి, మీకు స్తోత్రాలు. పరిశుద్ధుడైన తండ్రి మీకు స్తోత్రాలు నాయన. మా ఎడల మీ ప్రేమను చూపిన దేవానికి స్తోత్రాలు నాయన. మీ ప్రేమను కుమ్మరించిన దేవానికి స్తోత్రాలు ప్రభ. మమ్మల్ని ప్రాణంగా ప్రేమించిన దేవానికి స్తోత్రాలు నాయన. మా కొరకు నీ ప్రాణంనే వెల చెల్లించిన దేవానికి స్తోత్రాలు ప్రభ. ఇరుకులో మాకు విశాలత కలుగజేసే ఉన్నాయి. వ్యాధి బాధల నుండి, సమస్యల నుంచి మమ్మల్ని తప్పించావు నాయన. దేవా నా తండ్రి, నీ ప్రేమను మా ఎడల చూపించావు ప్రభా. తండ్రి మీకు స్తోత్రాలు తండ్రి, మీకు స్తోత్రాలు నాయన. దేవా తండ్రి, నీ రాజ్య వ్యాప్తిలో ప్రభ వెనుతిరిగి చూడని జీవితాన్ని ఇవ్వండి. నాలో ఉన్న ఎన్నో లోపాలు అయా, మేము నీకు ఆయాసకరంగా చేసిన ఎన్నో పాపం అయా ప్రభా తండ్రి, నీ రక్తంతో కడిగి శుద్ధి చేసావు నాయన. మరొకసారి మమ్మల్ని పరిశీలించండి, పరిశోధించండి. ఏ చేదైనా వేరు ఏదైనా దాగిందేమో దేవానాయన మమ్మల్ని సరిచేయమని వేడుకుంటున్నాను ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ప్రభా మీరే మమ్మల్ని దేవ ఉదక స్నానం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. దేవానాయన ఈ అయా ప్రభ నీతో సమాధానం కలిగి జీవించే జీవితాన్ని దయచేయండి ప్రభా. నీ హృదయానుసారమైన జీవితాన్ని జీవించటకు సహాయం చేయండి ప్రభా. దేవా నా తండ్రి, దేవానాయన తెలుసో తెలియక ప్రభా మేము చేసిన పొరపాట్లు మన్నించు నాయన. తండ్రి హానోకు నీ కృపను పొందుకుని నీతో కలిసి నడిచినట్లుగా ప్రభా ఈ ఆత్మీయ జీవితంలోనైనా నీతో కలిసి నడిచే జీవితాన్ని మాకు దయచేయండి ప్రభా. నీలో నిలిచి ఫలించే అనుభవాన్ని మాకు దయచేయండి ప్రభా. లోకంతో నడిస్తే అది లోకం నన్ను ముంచివేస్తుంది ప్రభా. లోకం నన్ను ఏదో ఒక రోజునైనా ప్రభా ఒంటరిని చేస్తుంది ప్రభా. కానీ నీతో కలిసి నడిస్తే ప్రభా నాతో ఎప్పుడూ నువ్వు తోడుగా ఉండే దేవుడు నాయన. నిస్వార్థమైన ప్రేమ నీ ప్రేమ ప్రభా. దేవా ప్రభ నీ ప్రేమలో కల్మషం లేదు ప్రభా. దేవ కనికరమును చూపించిన ప్రేమ నీ ప్రేమ ప్రభ. పాపినై ఉండగా, నేను ఇంకా పాపినై ఉండగా నాలో ఉన్న పాపమును చంపివేయాలని, నన్ను పరిశుద్ధపరచాలని మలినం నాలోంచి తీసివేసినైనా దేవానాయన నన్ను మధురమైన జీవితాన్ని జీవించేవాడిగా మలచాలని నా కోసం వచ్చావు నాయన. నన్ను ప్రేమించిన దేవుడు నాయన, మమ్మల్ని ప్రేమించిన దేవుడు నాయన. ఈ ఉదయకాల సమయంలో ప్రభా మాలో ఉన్న ప్రతి లోపాన్ని సరిచేయండి. ఈ ఉదయకాల సమయంలో ప్రభా మాలో ఉన్న ప్రతి మలినాన్ని తీసివేయండి ప్రభా. దేవా నా తండ్రి మమ్మల్ని ప్రభా నీకు ఇష్టమైన బిడ్డలుగా మార్చుకున్నావు. అయా నీ ఆశను నెరవేర్చేవారుగా మమ్మల్ని మార్చండి. నీ చిత్తాన్ని నెరవేర్చేవారుగా మమ్మల్ని మలచమని వేడుకుంటున్నాం దేవా. దేవా మా దేవుడు నీవే, మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించదం ప్రతి క్షణమున ప్రతి దినమున ప్రభ. నాయన రక్షణ గుర్చిన సునాదమును ప్రభ వినిపింపజేయదము తండ్రి నాయన. దేవ ఎంత ప్రేమ చూపించావు నాయన, దేవ ఎంత ప్రేమను చూపించావు ప్రభ. మూడు మేకల మధ్యలో వేలాడుతూ అయా ప్రభ తండ్రి ఇంకనూ ప్రేమను చూపిస్తూ తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగురు కనుక వీరిని క్షమించు అన్నావు. అయా ప్రభ ఎంత ప్రేమనైనా ఈ ప్రేమనే ప్రభ ఈరోజు అనేక మంది క్రియల్లో కనబరుస్తున్నారు. అందుని బట్టి నీకు స్తోత్రాలు నాయన. క్రీస్తును క్రియల్లో చూపిస్తున్నారు, అందుని బట్టి నీకు స్తోత్రాలు ప్రభ. దేవా నా తండ్రి నీకు వందనాలు ప్రభ. దేవ ప్రాణం పుస్తూనే ప్రాణమిస్తూనే అద్భుతమైన ప్రేమను, అద్భుతమైన క్షమాపణ, అద్భుతమైన ఆప్యాయతను కనపరిచావు నాయన. అద్భుతమైన రక్షణను అనుగ్రహించావు ప్రభ. దేవా నిజమేనాయన, నీ సాక్షులుగా మేము నిలబడాలి, నీ ప్రేమను మేము కనపరచాలి, నీ త్యాగాన్ని మేము ప్రచురం చేయాలి. దేవా నిన్ను పోలి మేము జీవించాలి. మాలో వేషధారణను అయా లోకానుసారమైన జీవితమైనను ఏలుబడి చేయటానికి వీల్లేదు ప్రభ. దేవా మా హృదయాన్ని పరిశీలించండి, దేవా మా హృదయాన్ని పరిశుద్ధపరచండి. దేవా నాయన మమ్మల్ని రక్షణలోకి నడిపించావు, నీకు స్తోత్రాలు. ఇంకా ఎందరో రక్షణ లేకుండా ఉన్నారు అయ్యా, ఎందరో ఉగ్రత పొంచి ఉన్నారు, ఉగ్రత అంచున ఉన్నారు ప్రభా. దేవా దేశమును ఉగ్రత నుంచి కాపాడము, రక్షణ లేని ప్రజలను ఉగ్రత నుంచి కాపాడము, రక్షణ లేని ప్రజలను ప్రభా ఉగ్రత నుంచి కాపాడము. దేవా బుద్ధి లేని కన్యకల వలె అయ్యా నిద్రపోతులుగా ఉండక రక్షించబడదాంలే, టైం ఉందిలే టైం ఉందిలే అని చెప్పినైనా రక్షణని నిర్లక్ష్యం చేస్తున్న వారిని, నీ ప్రేమను నిర్లక్ష్యం చేస్తున్న వారిని, నీ కనికరమును నిర్లక్ష్యం చేస్తూ అయా ప్రభ సాతాను కబంధ హస్తాల్లో ఉన్న ప్రతి ఒక్కడిని విడిపించమని వేడుకుంటున్నాను. ప్రతి బంధకం నుంచి విడిపించమని వేడుకుంటున్నాను. ప్రతి అపవిత్రత నుంచి విడిపించమని వేడుకుంటున్నాను. ప్రతి శరీర కార్యముల నుంచి విడిపించమని వేడుకుంటున్నాను. ప్రతి విధమైన పాపిష్టి జీవితం నుంచి విడిపించమని వేడుకుంటున్నాను. అపవిత్రత నుంచి విడిపించమని వేడుకుంటున్నాను తండ్రి. కామంతో బంధించవారిని అయా అక్కయా ప్రభా పాపిష్టి త్రాగుడుకు బానిసనైన వారిని విడిపించమని వేడుకుంటున్నాను తండ్రి. వ్యభిచారానికి బానిసలైన వారికి విడుదల దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. కోపముతో, క్రోధముతో, అసూయతో, కామముతో, మత్సరములతో రగులుతున్న వారికి విడుదల దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా నా తండ్రి కుటుంబాలు కట్టబడాలి, భారతదేశంలో కుటుంబాలు కట్టబడాలి. దేవా ప్రపంచవ్యాప్తంగా కుటుంబాలు కట్టబడాలి. ఆ దినములు సొదొమ గొమొర్రా దినముల వలె ఉండవన్నట్లుగా ప్రభా ఈ దినములు ప్రభా సొదొమ దినముల వలె ఉన్నాయి దేవా. ఆయా పాశ్చాత్య కంట్రీలు కావచ్చు, ఆయా ప్రభా ఈవెన్ భారతదేశంలో కూడా కొన్ని ప్రాంతాలు కావచ్చు, పురుషుడు పురుషుడు, స్త్రీతో స్త్రీ అయా విచ్చలవిడిగా పాపం చేస్తున్నారు. దేవా పాపం నుంచి విడిపించండి, పాపం నుంచి విడిపించండి నాయన, పాపం నుంచి విడిపించండి నాయన. ఓ ప్రభువా నాయన దేవా, పాపమును ఖండించేవారిని, అయా పాపాన్ని గద్దించే సేవకులను లేవనెత్తమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా జనులు దురద చెవులు కలవారై ప్రభు తమ తమ స్వకీయ బోధలకు అలవాటు పడిపోయి ఉన్నారు ప్రభు. అయా ప్రభా తండ్రి నాయన ప్రభు, శరీర వ్యామోహాలతో శరీరాన్ని సుఖపెట్టుకోవాలని, సౌఖ్యంగా జీవించాలని ప్రభా దేవా నాయన ప్రభా నీ వాక్యానికి వ్యతిరేకంగా జీవిస్తున్న ప్రతి వ్యక్తిని మార్చమని వేడుకుంటున్నాను. ప్రతి కుటుంబాన్ని కట్టమని వేడుకుంటున్నాను. ప్రతి త్రాగుబోతుని మార్చమని వేడుకుంటున్నాను. ప్రతి పాపంలో బంధించబడిన వారికి విడుదలను దయచేయమని వేడుకుంటున్నాను ప్రభా. ప్రతి ఒక్కరిని ప్రభా, ప్రతి ఒక్కరిని నాయన పరిశుద్ధపరచమని వేడుకుంటున్నాను తండ్రి. పరిశుద్ధపరచువాడు నీవే, పరిశుద్ధపరచువాడు నీవే దేవానాయన, పరిశుద్ధపరచువాడు నీవే. పాపముల చేత అపరాధముల చేత బంధించబడిన వారికి విడుదల కలుగు చేసేవాడు నీవే కదా నాయన, నీవే కదా నాయన. అయా ప్రభా నాయన, నీ ప్రేమను అర్థం చేసుకోక, నీ త్యాగాన్ని అర్థం చేసుకోక అయ్యా ఇంకా లోకంలో సాతాను కౌగిట్లో ఉన్న ప్రతి ఒక్కరిని ఆ కౌగిటి నుంచి విడిపించమని వేడుకుంటున్నాను. వాడి చేతుల్లో నుంచి విడిపించమని వేడుకుంటున్నాను. వాడి వాడి కబంధ హస్తముల నుంచి విడిపించమని వేడుకుంటున్నాను ప్రభా. దేవా నాయన ప్రభా తండ్రి, నీ ప్రేమలో విలువ ఉంది, నీ ప్రేమలో సత్యం ఉంది, నీ ప్రేమలో కరుణ ఉంది, నీ ప్రేమలో కనికరం ఉంది, జాలి ఉంది నాయన, నిత్య జీవం ఉంది ప్రభా. ఆ నిత్య జీవాన్ని ఇచ్చే ప్రేమను విడిచిపెట్టి, ఆ కనికరమును చూపించే ప్రేమను విడిచిపెట్టి, ఆ త్యాగం చేసిన ప్రేమను విడిచిపెట్టి, జాలి చూపిస్తున్న ప్రేమను విడిపించి, ఓ కఠినమైన కఠినమైన సాతాను చేతుల్లో పడి బందీలైపోయినైనా ఒంటరిగా మిగిలిపోతున్నారు, నలిగిపోతున్నారు, శాంతి సమాధానం లేక ఉన్నారు నాయన. దేవానాయన ప్రతి కుటుంబాన్ని కట్టండి. అప్పుల ఊబిలో చిక్కుకున్న వారిని, ఆర్థిక సమస్యల్లో బందీలైపోయిన వారిని, అనారోగ్యంతో ఉన్నవారిని, అయా ప్రభ ఆర్థికంగా చితికిపోతున్న వారిని, నిరాశ నిస్పృహల్లో ఉన్నవారిని, నిరుద్యోగంతో ఉన్నవారిని, చాలి చాలని సంపాదనతో జీవిస్తున్న వారిని, అయా ప్రభ దేవ జీవనోపాధి లేని వారిని, నా ప్రభ గర్భఫలం లేని వారిని, అయా చదువుకుంటున్న బిడ్డలకు అందరినీ కాపాడండి దేవా నాయన. ప్రతి ఒక్కరిని ప్రభ రక్షణలోకి నడిపించండి. ప్రతి ఒక్కరికి మీ సమృద్ధిలో ఉన్న ప్రతి అవసరత తీర్చండి. ప్రయాసపడి భారం మోచిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానన్నావు ప్రభా. నేను నీ కాడి ఎత్తుకునేవారిగా, నేను నిన్ను వెంబడించేవారిగా ఉంటకు సహాయం చేయండి ప్రభా. నీలో నిలిచి ఫలించే అనుభవాలను దయచేయండి. నీలో నిలిచినైనా నీలో నిలిచి ఫలించే అనుభవాన్ని ఇవ్వండి ప్రభా. నీ సాక్షులుగా నిలబెట్టండి అయ్యా, నీ సాక్షులుగా నిలబెట్టండి ప్రభా. దేవానికే వందనాలయ్యా, దేవానికే వందనాలు తండ్రి, నీకే వందనాలు తండ్రి, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను.
మీకే స్తుతులు చెల్లిస్తున్నాం. మీ వైపు చూస్తున్నాం ప్రభా. నీ కనికరం కొరకు కనిపెడుతున్నాం ప్రభా. నీ చిత్తం చేయాలని ఆశకుని ఉన్నాం ప్రభా. దేవా దర్శించు మా దేవా, దర్శించు మా ప్రభా, దర్శించు మా తండ్రి, దర్శించు మా తండ్రి, దర్శించే దర్శించే దర్శించే. బలహీనమైన మమ్మల్ని బలపరచుము దేవా. శక్తి కలిగిన నీ ఆత్మతో నడిపించుము దేవా, నడిపించు. మా భారతదేశంలో ప్రతి కుటుంబం కట్టబడాలి నాయన. భార్యాభర్తల మధ్య సఖ్యతనివ్వండి, తల్లిదండ్రులకు బిడ్డలకు మధ్య సఖ్యతనివ్వండి దేవా. నా తండ్రి కుటుంబాలను కట్టండి నేను, కట్టమని వేడుకుంటున్నాను తండ్రి. విచ్ఛిన్నమైపోతున్న కుటుంబ వ్యవస్థని, అయా పాపంతో ఏలుబడి చేస్తున్న కుటుంబ వ్యవస్థను బాగు చేయమని వేడుకుంటున్నాను ప్రభా. ఆ దినములు నోవాహు దినముల వలె ఉండును, ఆ దినములు సొదొమ గొమొర్రా దినముల వలె ఉండును అన్నట్లుగా ప్రభా ఈనాడు అవే కనపడుతున్నాయి మా కంటికి. పెళ్లి చేసుకుంటాం, ఇల్లు కట్టుకుంటాం, ఇదే జీవితం. ఫంక్షన్లు చేసుకోవటం ఇదే జీవితం, ఎంజాయ్ చేయటం ఇదే జీవితం కనిపిస్తుంది ప్రభా. అయ్యా మమ్మల్ని విడనాడొద్దు నాయన. మీరు అక్కడలో నాయన మేము ఉన్నాం నాయన. అయ్యా ఎత్తబడే గుంపులో మేము ఉండలాగిన సహాయం చేయండి అయ్యా నాయన. అగ్ని నుండి లాగినట్లు కొందరినైనా వెలుపటికి లాగమన్నావు. ఆనాడు అబ్రహాము ప్రార్థన లోతును, లోతు కుటుంబాన్ని నాయన రక్షణలోకి నడిపించింది. ఆనాడు నోవాహు ప్రార్థన నోవాహును, నోవాహు కుటుంబాన్ని రక్షణలోకి నడిపించింది. అయ్యా ఈనాడు అయినా కొందరినైనా మేము అగ్ని నుంచి వెలుపలికి రావటానికి శక్తినివ్వండి నాయన. నాయన రక్షణ లేని మా గ్రామ ప్రజలను, రక్షణ లేని మా పట్టణ ప్రజలను రక్షణలోకి నడిపించు. రక్షణ లేని మా దేశ ప్రజలను రక్షణలోకి నడిపించు. రక్షణ లేని ప్రభా దేవానాయన ఈ రాష్ట్రాల ప్రజలను రక్షణలోకి నడిపించు. అయ్యా ప్రభా క్రూరత్వంతో నిండిపోయిన వారిని, పాపంతో నిండిపోయిన వారిని విడిపించు నాయన. దేవ ఉగ్రత నుండి తప్పించు. దేవ దేశమును ఉగ్రత నుండి తప్పించు. దేవా దేశమును పాపం నుండి తప్పించు. దేవా దేశమును అపవిత్రత నుండి తప్పించు. అయ్యా దేశమును రక్షణలోకి నడిపించు. దేశమును రక్షణలోకి నడిపించు. దేశ ప్రజలను రక్షణలోకి నడిపించు. యేసయ్యా నీకు వందనాలు, యేసయ్యా నీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు. మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను, మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను. నీ కనికరమును చూపించే, నీ కనికరమును చూపించే, నీ కటాక్షమును చూపించు ప్రభా. నేను నీ కటాక్షమును చూపించు ప్రభా. నీ దాసుల పట్ల అయా నీ చిత్తం నెరవేర్చుము దేవా. దేవా దర్శించు, దేవా దర్శించు, దేవా దర్శించు. బలహీనులను బలపరిచే దేవుడు, బలహీనులను బలపరిచే దేవుడు, బలమైన నీ శక్తితో కాపాడేవాడు. అయ్యా నిన్ను కాపాడేవాడు కునుకడు, నిద్రపోడని సెలవిచ్చావు నాయన. ఎంత ప్రేమను చూపించి విలువలేని నాకు విలువనివ్వాలని విలువైన నీ రక్తధారలు దారపోసావు నాయన. కఠినమైన నా హృదయాన్ని కరిగించావు ప్రభు. నీ బిడ్డగా మార్చుకున్నావు, నీ సాక్షిగా నిలబెట్టుకున్నావు. అందును బట్టి నీకు స్తోత్రాలు దేవా. దర్శించండి నాయన. ఈ కడవరి దినాల్లో మేము ఉన్నాము నాయన. ఒక ఉజ్జీవాన్ని తీసుకురండి నాయన. కడవరి దినాల్లో కడవరి ఉజ్జీవాన్ని తీసుకురండి నాయన. దేవా కడవరి ఉజ్జీవాన్ని తీసుకురండి ప్రభా. ప్రజల్లో చైతన్యాన్ని తీసుకురండి ప్రభా. రక్షణ గురించిన సునాదము దేవా దేశమంతా వినబడలాగిన సహాయం చేయండి దేవా. నీ కనికరమును చూపించు దేవా, నీ కనికరమును చూపించు దేవా, నీ కటాక్షమును చూపించు దేవా. దర్శించు దేవా, దర్శించు దేవా. బలహీనులను బలపరచు దేవా, బలహీనులను బలపరచు. బలమైన నీ శక్తితో నడిపించు, బలమైన నీ శక్తితో నడిపించు, బలమైన నీ ఆత్మతో నడిపించు, బలమైన నీ ఆత్మతో నడిపించు నీ కార్యములు నూతన పరచమని వేడుకుంటున్నానయ్యా. నీ కార్యములు నూతన పరచమని వేడుకుంటున్నాం తండ్రి. నీ చిత్తమే జరిగించేసయ్యా, నీ చిత్తమే జరిగించేసయ్యా, నీ చిత్తంలో సహాయం చేయండి ఏసయ్యా. నీకు సహాయం దయచేయి ప్రభా. దేవా నీకే వందనాలు, దేవా నీకే వందనములు, దేవా మీకే వందనములు, దేవా మీకే వందనములు, మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. అల్ఫా ఒమేగమైన దేవానికి స్తోత్రాలు, అత్యున్నతుడానికి స్తోత్రాలు, అతి పరిశుద్ధుడైన దేవానికి స్తోత్రాలు, సర్వశక్తివంతుడానికి స్తోత్రాలు, సర్వాధికారికి స్తోత్రాలు, సైన్యములకు అధిపతి యెహోవానికి స్తోత్రాలు, దేవానికి స్తోత్రాలు, దేవానికి స్తోత్రాలు, దేవా మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా నీ పరిశుద్ధత మాకు దయచేయండి నాయన. నైనా నీ పరిశుద్ధాత్మతో మమ్మల్ని నింపుము దేవా, పరిశుద్ధాత్మతో నింపుము దేవా, పరిశుద్ధాత్మ మమ్మల్ని అందరినీ పరిశుద్ధాత్మతో నింపుము దేవా, మమ్మల్ని అందరినీ పరిశుద్ధాత్మతో నింపుము దేవా. దేవా మమ్మల్ని పరిశుద్ధాత్మతో నింపుము తండ్రి. దేవా మమ్మల్ని పరిశుద్ధాత్మతో నింపు దేవా నాయన. మమ్మల్ని దేవా దర్శించండి, మాలో ఉన్న లోపాలన్నింటినీ సరిచేయండి దేవా, మమ్మల్ని సరిచేయండి, మమ్మల్ని సరిచేయండి, సరిచేయండి, సరిచేయండి. అయ్యో అపవిత్రుణ్ణి, అపవిత్రుణ్ణి, అపవిత్రుణ్ణి దేవా, నువ్వు పరిశుద్ధుడివి, పరిశుద్ధుడివి, పరిశుద్ధుడివి. దేవా నన్ను పరిశుద్ధపరచుము దేవా, మమ్మల్ని పరిశుద్ధపరచుము దేవా, మమ్మల్ని పరిశుద్ధపరచు దేవా, మమ్మల్ని పరిశుద్ధపరచుము దేవా. ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని పరిశుద్ధపరచుము దేవా. శుద్ధి చేయండి, నేను కనిపెడుతున్నాం నీ సన్నిధిలో, మమ్మల్ని శుద్ధి చేయండి, శుద్ధి చేయండి. మా హృదయాన్ని పరిశుద్ధపరచు దేవా, మా హృదయాన్ని పరిశుద్ధ పరిశుద్ధపరచు దేవా, మమ్మల్ని పరిశుద్ధపరచు దేవా, మమ్మల్ని పరిశుద్ధపరచు దేవా, మమ్మల్ని పరిశుద్ధపరచు యేసయ్యా, మమ్మల్ని పరిశుద్ధపరచు దేవా, మమ్మల్ని పరిశుద్ధపరచు నాయన. ఈ ఉదయకాల సమయంలో నేను నీ కొరకు కనిపెడుతున్నాం దేవా, సహాయం చేయండి, సహాయం చేయండి. శోధనలు కాచుకుని ఉన్నాయి, సమస్యలు కాచుకుని ఉన్నాయి అయ్యా ప్రభు. ప్రతి శోధన నుండి తప్పించండి, ప్రతి సమస్య నుంచి విడిపించండి, ప్రతి వివాదాన్ని పరిష్కరించండి ప్రభు. ప్రతి విషయంలో సహాయం చేయండి, ఆత్మీయంగా బలపరచండి, ఆర్థికంగా స్థిరపరచండి, మీ సమృద్ధ ప్రతి అవసరత తీర్చండి. ప్రతి శోధనను జయించుటకు, సులువుగా చిక్కులు పెట్టి ప్రతి పాపమును జయించుటకు సహాయం చేయండి. నేనే స్థితిలో ఉన్న ఆ స్థితిలో సంతోషంగా ఉంటకు సహాయం చేయండి, సమాధానంగా ఉంటకు సహాయం చేయండి.
సమృద్ధిని కలిగి జీవించుటకు సహాయం చేయండి. పరిశుద్ధతను కలిగి జీవించుటకు సహాయం చేయండి. ప్రభువును కలిగి జీవించుటకు సహాయం చేయండి. ప్రభువు వైపు ఆధారపడి జీవించుటకు సహాయం చేయండి. దేవా సహాయం చేయండి. దేవా సహాయం చేయండి. దేవా సహాయం చేయండి. నీ సహాయం కొరకు కనిపెడుతున్నాం, నీ కృప కొరకు కనిపెడుతున్నాం, నీ ఆత్మ కొరకు కనిపెడుతున్నాం దేవా, నీవు ఇచ్చే పరిశుద్ధత కొరకు కనిపెడుతున్నాం ప్రభా. దేవా నాయన, అపవిత్రుడిని పవిత్రపరచండి, నన్ను అపవిత్రుడిని పవిత్రపరచండి నా తండ్రి, పరిశుద్ధపరచండి, పరిశుద్ధపరచండి. నీ కుమారుడని పిలువబడుటకు అర్హత లేని వాడిని ప్రభా, నీ బిడ్డగా పిలువుటకు అర్హత లేని వాడిని ప్రభు, నిన్ను పలుమార్లు విడిచి గాయపరిచిన వాడిని ప్రభు, నిన్ను పలుమార్లు బాధ పెట్టిన వాడు, దుఃఖ పెట్టిన వాడిని ప్రభు, దుఃఖపరిచిన వాడిని ప్రభు, నేను సిలువకు అప్పగించిన వాడిని, నేను నమ్ముకున్న వాడిని ప్రభు. పాపిష్టుడిని, పాపిష్టుడిని దేవా, నేను పాపి దేవా, నేను పాపిని దేవా, నేను పాపిని దేవా, నేను పాపినయా, పాపినయా, పాపి తండ్రి, నేను పాపిని ప్రభు, నన్ను పరిశుద్ధపరచు దేవా, నన్ను పరిశుద్ధపరచు దేవా, నన్ను పరిశుద్ధపరచు, పరిశుద్ధపరచు. ఫలభరితమైన జీవితాన్ని నేను జీవించలాగిన సహాయం చేయండి. పనికిరాని నా జీవితాన్ని ఫలభరితంగా మార్చండి. అపవిత్రమైన నా జీవితాన్ని ఫలభరితంగా మార్చండి అయ్యా, ఫలభరితంగా మార్చండి ప్రభా. మోడిబారిన ఈ జీవితాన్ని చిగురింప చేయనైనా అయ్యా. ఆత్మల సంపాదన కావాలి నాకు, ఆత్మల సంపాదన కావాలి నాయన. ఈ లోకంలో సంపాదన ఒకరోజు మేము విడిచిపెట్టవలసిందే దేవా, నీవిచ్చే సంపాదన కావాలి. పరలోక రాజ్యంలో మేము ధనము కూర్చుకునే వారిగా ఉండాలి దేవా. మాకు క్షమించబడిన అనుభవం కావాలి ఈ ఉదయకాల సమయంలో ప్రభా. దేవా మేము క్షమించబడాలి. నీ పాదాలే పట్టుకుంటున్నాం, క్షమించి నీ పాదాలు పట్టుకుంటున్నాం దేవా. క్షమాపణ దయచేయండి అయ్యా, క్షమాపణ దయచేయండి. నన్ను క్షమించుము దేవా, నన్ను పరిశుద్ధపరచుము దేవా, మమ్మల్ని పరిశుద్ధపరచుము. ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని పరిశుద్ధపరచుము. సౌలును పౌలుగా మార్చిన దేవా, బలమైన దేవా, శక్తి కలిగిన దేవా, నీ బలమైన ఆత్మతో నాయన మాలో ఉన్న సౌలు హృదయాన్ని తీసివేసి పౌలు హృదయాన్ని దయచేయండి అయ్యా. దేవా నీ హృదయాన్ని దయచేయండి, నీ హృదయాన్ని దయచేయండి, నీ పరిశుద్ధతను దయచేయండి, నీ ఆత్మను దయచేయండి, నీ శక్తిని అనుగ్రహించు, నీ బలమును అనుగ్రహించు, నీ జ్ఞానమును అనుగ్రహించు, నీ ఆత్మను దయచేయి ప్రభా. కోపం నుంచి, క్రోధం నుంచి అయ్యా విడిపించు నాయన. సత్క్రియలు మేము చేయలాగిన సహాయం చేయండి. మంచి కార్యములు మేము చేయలాగిన సహాయం చేయండి. మంచి జీవితాన్ని మేము జీవించలాగిన సహాయం, మంచి పనులు మేము చేయలాగిన సహాయం చేయండి. మేలైనది మేము చేయలాగిన సహాయం చేయండి దేవా. నమ్మకమైన జీవితాన్ని మేము జీవించలాగిన సహాయం చేయండి. పరిశుద్ధమైన జీవితాన్ని మేము జీవించలాగిన సహాయం చేయండి దేవా. మమ్మల్ని ఫలింపచేయి దేవా, మమ్మల్ని ఫలింపచేయి దేవా, మమ్మల్ని ఫలింపచేయి దేవా, ఫలింపచేయి. మాలో ఉన్న ప్రతి పాపమును తొలగించి మమ్మల్ని ఫలింపచేయి. ఫలభరితమైన జీవితాన్ని మేము జీవించలాగిన కృప చూపుము దేవా, కృప చూపించండి. పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు, పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు, సర్వశక్తివంతుడా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను, సర్వాధికారి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను, సర్వేశ్వర మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి.
దేవానికే వందనాలు, దేవానికే వందనాలు, దేవానికే వందనాలు. అయా ప్రభు, నిన్ను గూర్చిన వార్తను, రక్షణ వార్తను అయా మేము నలు దిశలా ప్రచురం చేయుటకు శక్తినివ్వండి. దేవా, నా దేవుడు నీవే, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను. నీ ఆత్మతో నడిపించు దేవా, నీ ఆత్మతో నడిపించు ప్రభు, నీ ఆత్మతో నడిపించుము దేవా, నీ ఆత్మతో నడిపించుము దేవా. గొప్ప దేవుడా, నీ శక్తితో నడిపించు. గొప్ప దేవుడా, నీ శక్తితో నడిపించు, నీ శక్తితో నడిపించు దేవా. బలహీనులను బలపరిచే దేవుడు, బలహీనులను బలపరిచే దేవుడు, నీ శక్తిని చూపించే దేవుడు, నీ కృపను కనపరిచిన దేవుడు, నీ ఆత్మను కుమ్మరించుము దేవా, నీ ఆత్మను కుమ్మరించుము దేవా. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నీ ఆత్మను కుమ్మరించుము దేవా. దేవా నాయన, నీ ఆత్మను కుమ్మరించుము దేవా. నీవు తలుచుకుంటే అసాధ్యమైంది నీకు ఏదైనా ఉన్నదా ప్రభు? దేవా నాయన, నీకు అసాధ్యమైంది ఏది ఉంది ప్రభు? మూడు వారిన జీవితాలను చిగురింప చేయగలవు. ఆశలు లేని చోట ప్రభు ఆశలు పుట్టించగలవు ప్రభు. దేవా నాయన, చనిపోయిన లాజరును తిరిగి లేపిన దేవుడు నాయన, నీ శక్తి కలిగిన వాక్యంతో ప్రభు మా హృదయాలను ఉదక స్నానం చేయండి, మమ్మల్ని బలపరచండి, మమ్మల్ని బలపరచండి, మమ్మల్ని బలపరచండి. వాక్యం చేత నాయన ప్రతి కుటుంబం కట్టబడాలి, వాక్యం చేత ప్రతి జీవితం కట్టబడాలి, వాక్యం చేత ప్రతి ఒక్కరూ కట్టబడాలి ప్రభా. వాక్యమే పని చేయాలి నాయన, వాక్యమే పని చేయాలి నాయన. గాడి విద్యలు ఎక్కువైపోయినాయి అయా, సంఘమును కాపాడండి, సంఘ ప్రజలను కాపాడండి దేవా, రక్షించండి ఈ గాడి నుంచి నాయన, గారడి నుంచి నాయన. ప్రజలు దురద చెవులు కలవారై జీవించక దేవా నీ వైపు ఎదురు చూసే జీవితాన్ని ఇవ్వండి నాయన. సత్యాన్ని తెలుసుకుని వాక్యానుసారంగా అయా జీవించుటకు సహాయం చేయండి. వాక్యం ప్రకటించుటను బో అయా ఖండించుటకు, గద్దించుటకు నాయన, పాపమును ఖండించే వారికి గద్దించే వారిని లేవనెత్తమని వేడుకుంటున్నాను నాయన. దేవా దర్శించు, దేవా దర్శించు, దేవా దర్శించు, మమ్మల్ని దర్శించాయి, మాతో మాట్లాడు, మమ్మల్ని బలపరచు. నీ రక్షణ సునాదమును, రక్షణ వార్తను నలు దిశలా ప్రచురం చేయుటకు మాకు పరిశుద్ధతను దయచేయమని వేడుకుంటున్నాను నాయన. పరిశుద్ధతను దయచేయండి ప్రభు. స్వేచ్ఛగా సువార్తను అందించుకోవాలి, స్వేచ్ఛగా రక్షణ సువార్తను అందించుకోవాలి. సహాయం చేయండి. మంచి పరిస్థితులను దేశంలో దయచేయండి, మంచి పరిస్థితులను దేశంలో దయచేయండి ప్రభు. అయా మతోన్మాదం నుంచి, ఉగ్రవాదం నుంచి, టెర్రరిజం నుంచి నాయన దేవ, నక్సలిజం నుంచి నాయన దేశ ప్రజలను కాపాడండి. దేశాన్ని పరిపాలిస్తున్న మోడీ గారిని అయా నాయకులను కాపాడండి అయా ప్రభా. రాష్ట్రాలను కాపాడండి, పరిపాలిస్తున్న ముఖ్యమంత్రులను కాపాడండి, నాయకులను కాపాడండి, ప్రజలందరినీ కాపాడమని వేడుకుంటున్నాను నాయన. దేశ సరిహద్దుల్లో నెమ్మదిని దయచేయండి, ప్రపంచ దేశాలని శాంతి సమాధానం దయచేయండి, యెరూషలేము ప్రాకారంలో నెమ్మదిని దయచేయండి ప్రభా. అయా మతోన్మాదం పెరిగిపోతుంది అయా ప్రభా నాయన తండ్రి, గే కల్చర్ పెరిగిపోతుంది ప్రభా. మనుషుల్ని ప్రభా మనిషిగా చూసి ప్రభా నాయన దేవుని వాక్యాన్ని అనుసరించి నడుచులాగిన సహాయం చేయండి దేవా. ఎన్నో రాజ్యాంగాలు ప్రభా నాయన ధర్మశాస్త్రం అనే పునాది మీద కట్టబడి ఉన్నాయి. ఈరోజు ప్రభు ఇష్టానుసారమైన జీవితాలు ఎక్కువైపోయినాయి ప్రభా.
దేవానాయన ఈ కడవరి దినాల్లో మేము ఉన్నాం, మాకు అర్థమవుతుంది. దేవానాయన పాపము ఏలుబడి చేస్తుంది దేశం. దేవా ప్రజలను రక్షణలోకి నడిపించు, రక్షణలోకి నడిపించు, రక్షణలోకి నడిపించు. అపవిత్రత చేత పట్టి బంధింపబడిన వారికి విడుదలను దయచేయండి నాయన. శరీర కార్యములో బందీలైపోయిన వారికి విడుదలను దయచేయండి ప్రభా. దేవా ప్రజలందరినీ రక్షణలోకి నడిపించు, దేవా ప్రజలందరినీ రక్షణలోకి నడిపించు. ఏసయ్యా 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 నీ పాదాలు పట్టు. నా ప్రాణ శత్రువులు నా కొరకు పొంచి ఉన్నారు, నన్ను విడిపించుము దేవ, మమ్మల్ని విడిపించు. శత్రువు చేతి నుంచి మమ్మల్ని విడిపించు, అపవాది చేతిలోంచి మమ్మల్ని విడిపించు. ఈ దినమంతట్లో తోడుగా ఉండి ప్రతి శోధ నుండి తప్పించు, ప్రతి భయం నుండి తప్పించు, ప్రతి భీతి నుండి తప్పించు, ప్రతి పాపం నుండి తప్పించు. పరిశుద్ధపరచుము దేవ. ఎంతోమంది మరణ పడకపై ఉన్నారు, దర్శించి స్వస్థపరచుము. ఉద్యోగం లేకుండా ఉన్నారు, కనికరించి ఉద్యోగాలు ఇవ్వండి. గర్భఫలం లేని వారు ఉన్నారు, కనికరించి గర్భఫలం ఇవ్వండి నాయన. కుటుంబంలో నాయన శాంతి లేని వారు ఉన్నారు, శాంతిని సమాధానం దయచేయి. అపవిత్రతతో బంధింపబడి వారు ఉన్నారు, విడుదలను దయచేయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న బిడ్డలు ఉన్నారు, జ్ఞానమును దయచేయండి. చదువుకుంటున్న బిడ్డలు ఉన్నారు, మంచి పరిస్థితిని దయచేయండి. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు ఉన్నారు, తోడేయండి నాయన. సాతాను చేతుల్లో బందీలైపోయిన వారు ఉన్నారు, విడిపించు నాయన, విడిపించు నాయన. త్రాగుడుకు బానిసలైన వారు ఉన్నారు, విడుదల దయచే ప్రభు. దేవా నా తండ్రి నైనా మీరే ప్రభు ప్రతి ఒక్కరిని కట్టండి. జీవనోపాధి నిమిత్తం వారు ఏ పనులు చేసుకున్నారో ఆ పనుల్లో తోడుగా ఉండండి. ఉద్యోగంలోను వ్యాపారంలోను తోడైన అప్పులోపులో ఉన్న వారికి విడుదలను దయచేయండి. ఆర్థిక సమస్యలతో పతనమైపోయిన వారిని లేవనెత్తమని, కృంగిన వారిని లేవనెత్తే చిరునామాని నీవే సహాయం. మా జీవితాలను ఆశీర్వదించండి, సేవకులను కాపాడండి, విశ్వాసాలను కాపాడండి, పరిచర్యలను దీవించండి. సేవ చేస్తున్న ప్రతి దైవజనుడిని వారి కుటుంబాన్ని దీవించండి. వారి పరిచర్యలను నమ్మకత్వంగా ముందుకు వెళ్ళే భాగ్యాన్ని ఇవ్వండి. నీ వైపే ఆనుకుని ప్రభా నీపైన అతిశయపడలాగిన కృప చూపించండి ప్రభా. దీని అంతట్లో తోడై ఉండి నడిపించండి నాయన. మీ ఆత్మతో నడిపించండి, మీ ఆత్మతో నడిపించండి. దేవాదాయన ప్రభా మాకు ఇచ్చిన ఎస్సీఎం ప్రార్థనా మందిరాన్ని పరిచర్యను విస్తరింపచేయండి, అంచెలంచెలుగా ఆశీర్వదించండి. జరగబోయే మీటింగ్స్లో తోడై ఉండండి, జరగబోతున్న సువార్త కార్యక్రమాల్లో తోడుగా ఉండండి, పరిచర్య అంతట్లో తోడుగా ఉండండి. దుష్టుడు అయినా నీ పరిచర్యకు నీ దాసునికి వ్యతిరేకంగా రూపిస్తున్న ఏ ఆయుధమును వర్ధిల్లని వద్దు ప్రభా. మీరే ప్రభా అనేకులను ఆకర్షించి నడిపించి ప్రభా. స్వచ్ఛమైన నీ వాక్యం ప్రకటించబడుతుండగా అనేక జీవితాలు కట్టబడిన ఆయన దేవవారు సమృద్ధిగా ఫలించలాగిన కృప చూపించండి ప్రభా. ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. నీ నామాన్ని మహింపరచుకుని మీ కృపలో వర్ధలింప చేయమని ఈ దినమంతట్లో తోడుగా ఉండి కాపాడి ప్రతి విధమైన కీడు నుండి తప్పించి మయా ప్రభు మా దిన ఆహారం నుండి మాకు దయచేసి నీ కృపలో వర్ధిల్లింపచేసి సహాయం అనుగ్రహించమని, సమాధానం దయచేయమని, మీరే ప్రభు మా జీవితాన్ని ఫలింపచేయమని నజరేయుడైన యేసునామములో ప్రార్థన విన్నపములు సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మీ అందరికీ తోడైయుండి నడిపించునుగాక. ఆమేన్. ఆశీర్వాదంబుల్ మా మీదం వర్షింపచేయుమిషం ఆశతో నమ్మియున్నాము నీ సత్య వాగ్దాతముల్ మహిమీదం కృమ్మరించుము దేవా క్రమ్మర ప్రేమ వర్షంబుల్ కృమ్మరించుము దేవా కృమ్మరించుము దేవా కృమ్మరించుము దేవా. ఆమేన్. అందరికీ వందనాలు. ప్రభు చిత్తమైతే రేపు ఉదయకాలం లైవ్లో కలుసుకుందాం. అంతవరకు దేవుని కృప మీకు తోడైయుండును గాక. Amen. God bless you all. Please subscribe Space Gospel Ministries India channel. God bless you all.